అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే రవ్వ కేక్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ కావాలని మారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు జస్ట్ 10 నిమిషాల్లో ఈ కేక్ని కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలి. మనకి ఈ కేక్ ప్రిపేర్ చేయటం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ రవ్వ, పాలు, పంచదార, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు పిల్లలకైతే. రవ్వని ఇలా నేతిలో కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకొని రవ్వలోని పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్న రవ్వంతా నెయ్యిలో ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో 2 కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే 2 కప్పుల పాలు సరిపోతాయి. ఇలా ఒక 2 కప్పుల పాలు వేసుకొని రవ్వ మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు మరలా నెయ్యి వేసుకొని ఒక ముప్పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. మేము పంచదార తినము, పంచదార హెల్దీ కాదు అనుకుంటే బెల్లమైనా తీసుకోవచ్చు. ప్యూర్ బెల్లాన్ని ఒక ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ పంచదార అంతా ఇలా కలుపుతూ కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ మాత్రం అస్సలు వేయకండి. పంచదార మనకి క్యారమిల్ లాగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. వాటర్ వేస్తే మనకి క్యారమిల్ కలర్ రాదనమాట. ఇందులో ఇక ఫుడ్ కలర్ వేసే పని లేకుండా ఇలా పంచదారలో వాటర్ వేయకుండా నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఇలా క్యారమిల్ లాగా అయిపోతుంది. మొత్తం మెల్ట్ అయిపోయి చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు మెల్ట్ అయిపోయింది. ఇంకొంచెం డార్క్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రవ్వ ఉంది కదా, పాలల్లో నానబెట్టుకున్నాం. ఈ రవ్వ అయితే పూర్తిగా నానిపోయింది. క్యారమిల్ కూడా మనకి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ రవ్వని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమిల్ ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. మొత్తం నానబెట్టుకున్న రవ్వ అంతా ఈ క్యారమిల్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పంచదార పాకమంతా ఈ రవ్వకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా, రవ్వ అంతా ఈ పంచదార క్యారమిల్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా రవ్వంతా ఇందులో బాగా కలిసిపోయింది. ఇంకా క్యారమిల్ కూడా మొత్తం రవ్వలో బాగా కలిసిపోయింది. ఇక ఇదంతా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. ఇలా కాస్త దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు, మీకు ఫ్లేవర్ ఇష్టమైతే యాలకుల పొడి వేసుకోండి ఒక స్పూన్ దాకా. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 చిటికెళ్ళు దాకా ఉప్పు వేస్తున్నాను. పంచదారతో చేస్తున్నాం కాబట్టి ఉప్పు కంపల్సరీగా వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి ఒక అర స్పూను లేదా ఒక 1 స్పూన్ దాకా వేసుకోండి. ఇవి రెండు కూడా స్వీట్లో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా మరొక 2 స్పూన్లు లేదా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పూర్తిగా ఈ రవ్వంతా ఉడికి స్వీట్ బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ట్రేలోకి కానీ లేదా కేక్ బాక్స్లోకి కానీ తీసుకున్నారంటే చక్కగా కేక్ లాగా వచ్చేస్తుంది. ముందుగానే నేనైతే కేక్ బాక్స్కి కాస్త నెయ్యి అప్లై చేసుకున్నాను. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు గార్నిషింగ్ కోసం. ఇక పైన ఉడికించుకున్న స్వీట్ని మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా స్వీట్ మొత్తాన్ని లోపలికి ప్రెస్ చేస్తూ ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బౌల్లోంచి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే చక్కగా వచ్చేస్తుంది కేక్ మాదిరిగా. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు నచ్చిన షేప్లో ఏ పీసులు లాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా నార్మల్ కేక్ కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ రవ్వ కేక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బేక్ చేయటం, సోడా వేసుకోవటం ఇలాంటివి ఏమీ అవసరం లేదు. అప్పటికప్పుడు ఇలా రవ్వతో కనుక కేక్ చేశారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మనకి ఒకరోజు చేసి పెట్టుకుంటే 2-3 డేస్ అయినా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. గోధుమ పిండితో హెల్దీగా టేస్టీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఈ స్వీట్ కోసం నెయ్యి కూడా అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం 1.5 కప్పు బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని బెల్లం ముందుగా కరిగించుకోవాలి. బెల్లం అంతా వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు స్టవ్ని సిమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా ఇలా కరిగిపోయి లిక్విడ్ లాగా అయిపోవాలి. ఇలా బెల్లాన్ని ముందుగా కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చండి, పప్పుల నూనె కాకుండా రైస్ బ్రాన్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇలా ఏవైనా రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నారంటే స్వీట్ మనకి ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇందులోకి ఒక 1.5 కప్ దాకా గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండి అంతా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మీరు కావాలంటే ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యి అయినా వాడుకోవచ్చు. నెయ్యి అయినా సరే ఒక హాఫ్ కప్ నుండి 1 కప్ దాకా పడుతుంది. నేను తీసుకున్న ఆయిల్ కొంచెం సరిపోలేదని చెప్పేసి మరి కొంచెం వేసుకుని గోధుమ పిండిని అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. చక్కగా గోధుమ పిండి అంతా మంచి స్మెల్తో ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇందులో వడకట్టుకొని వేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అంతా ఇప్పుడు స్వీట్లో బాగా కలిసేంత వరకు ఉండలు కట్టకుండా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా స్వీట్ అంతా బెల్లం వాటర్లో బాగా కలిసి త్వరగానే దగ్గర పడిపోతుంది. జస్ట్ ఒక 10 నిమిషాల్లో అయితే చేసేయచ్చండి స్వీట్ అయితే. చేసిన తర్వాత కాస్త చల్లారటానికే టైం పడుతుంది. అదే మీరు హల్వా లాగా అయితే అప్పటికప్పుడు తినేసేయచ్చు. చూసారు కదా, ఇక ఈ స్వీట్ అంతా ఇలా దగ్గర పడిపోయింది, బెల్లం వాటర్లో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అండ్ ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. స్వీట్ ఏదైనా సరే ఉప్పు వేసుకుంటే ఒక చిటికెడు చాలా బాగుంటుంది. ఇక ఇదంతా ఇంకొంచెం దగ్గర పడేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 1 కప్ దాకా పాలు వేసుకోండి. నేనైతే చిక్కటి పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలని ఒక 1 కప్ వేసుకొని ఈ హల్వాలో పాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పాలు మొత్తం హల్వాలో బాగా కలిసి కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ట్రేలో కానీ లేదా ఏదైనా బౌల్లో కానీ తీసుకున్నారంటే చక్కగా గోధుమ పిండి హల్వా రెడీ అయిపోతుంది. గోధుమ పిండి బర్ఫీ అని కూడా అనొచ్చు. పేరు ఏదైనా సరే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లో ముందుగా కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక ఈ బౌల్లో స్వీట్ని వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. లేదా మీరు ఏదైనా వెడల్పాటి ట్రేలో వేసుకొని కొంచెం పల్చగా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఈజీగా బౌల్ నుంచి అయితే సపరేట్ అవుతుందండి, ఎక్కడ అంటుకోవటం కూడా ఉండదు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా ఈజీ చేయటం అయితే చాలా తేలిక, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేయొచ్చు. చాలామంది నన్ను ప్రతి దానిలో ప్రతి స్వీట్లో నెయ్యే ఉంటుంది, నెయ్యి లేకుండా ఏదైనా స్వీట్ చూపించండి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఆయిల్తో ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేశాను. అసలు ఎక్కడా కూడా ఆయిల్ వేసిన ఫ్లేవర్ కూడా లేదు, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఈ గోధుమ పిండి బర్ఫీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నలా కరిగిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ రవ్వతో బేక్ చేసే పని లేకుండా చాలా సాఫ్ట్గా ఉండే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ కూడా ప్రిపరేషన్, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, భలే టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, ఈ ఉప్మా రవ్వని ఒక కప్పు వేసుకొని చక్కగా నేతిలో వేయించుకోవాలి. మనకి ఈ కేక్ ప్రిపేర్ చేయటం కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా రవ్వ, పాలు, బెల్లం, క్యారెట్, కొంచెం నెయ్యి ఉంటే చాలు, ఈ కేక్ని ఈజీగా చేసి పెట్టచ్చు. రవ్వని ఇలా నేతిలో కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో పెట్టుకొని రవ్వలోని పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్న రవ్వంతా నెయ్యిలో ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో 2 కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఒక కప్పు రవ్వ అయితే 2 కప్పుల పాలు సరిపోతాయి. ఇలా ఒక 2 కప్పుల పాలు వేసుకొని రవ్వ మొత్తం ఈ పాలల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక రవ్వంతా పాలల్లో కలిసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక 2-3 క్యారెట్లని తురుముకొని పెట్టుకోండి. కొంచెం పెద్ద సైజు అయితే 2 సరిపోతాయి, చిన్న చిన్న క్యారెట్లు అయితే 3 తీసుకోండి. దాదాపుగా నేను తీసుకున్న క్యారెట్ తురుము అయితే 2 కప్పుల దాకా ఉంటుంది. ఈ క్యారెట్ తురుముని నెయ్యిలో వేసుకొని నెయ్యిలో కాస్త దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్యారెట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా చాలా వరకు సాఫ్ట్గా అయిపోయి ఉడికిపోయేంత వరకు నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నేనైతే ఒక 4 నిమిషాల పాటు క్యారెట్ని ఫ్రై చేసుకున్నాను. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్న క్యారెట్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని 1.5 కప్పు బెల్లం వేసుకోండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే 1.5 కప్పు బెల్లం పడుతుంది. క్యారెట్ వేయకుండా అచ్చంగా రవ్వతోనే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే 1.25 కప్పు బెల్లం సరిపోతుంది. ఇక ఈ బెల్లం అంతా ఇలా కరిగేంత వరకు వాటర్ వేయకుండా కలుపుతూ కరిగించుకోవాలి. మనకి క్యారమిల్ లాగా రావాలన్నమాట. అందుకోసం బెల్లంలో వాటర్ వేయకండి. నెయ్యిలో బెల్లాన్ని వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే మెల్లగా కరిగిపోయి ఇలా క్యారమిల్ లాగా వచ్చేస్తుంది. కొంచెం కలర్ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకుని ఈ బెల్లాన్ని క్యారమిల్ లాగా అయ్యేంత వరకు కరిగించుకొని తర్వాత ఇందులో నానబెట్టిన రవ్వ ఉంది కదా, పాలల్లో నానబెట్టుకున్నాం, ఆ రవ్వ మొత్తాన్ని వేసుకొని ఈ బెల్లంలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
బెల్లం అయితే మనకి పాకమేమీ రానక్కర్లేదు, జస్ట్ క్యారమిల్ లాగా కరిగిపోయి కొంచెం డార్క్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక రవ్వంతా ఈ బెల్లంలో బాగా కరిగి కలిసిపోయి ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోండి. మా ఇంట్లో అయితే యాలకుల పొడి వేస్తే అంత ఇష్టంగా తినరు, సో నేను అందుకోసం యాలకుల పొడి వేయలేదు. ఇక ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కాస్త ఇలా దగ్గర పడిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఈ క్యారెట్ తురుమును మొత్తాన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. క్యారెట్ తురుమంతా ఈ రవ్వలో బాగా కలిసి బాగా దగ్గరగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని స్వీట్ని కలుపుతూ ఉండండి. ప్యాన్కి కొంచెం అంటుకున్నట్లుగా అనిపిస్తే ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసుకొని మొత్తాన్ని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఇక స్వీట్ అంతా ఆల్మోస్ట్ ఈ విధంగా దగ్గరగా అయిపోయి ప్యాన్కి అంటుకోకుండా సెపరేట్ అవుతున్నప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక ట్రేలో కానీ లేదా వెడల్పాటి ప్లేట్లో కానీ తీసుకున్నారంటే చక్కగా కేక్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కేక్ ట్రే ఉంటే దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని అడుగున డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పైన రెడీ చేసుకున్న స్వీట్ని ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒకే లెవెల్లో స్వీట్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని చాక్తో అనేసి ఒక ప్లేట్లోకి కానీ ఏదైనా ట్రేలోకి కానీ టర్న్ చేసుకున్నారంటే చక్కగా ఈ కేక్ అయితే సెపరేట్ అవుతుంది బౌల్ నుండి. చూడటానికి కేక్ లాగా చాలా బాగుంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. నార్మల్గా కేక్ చేయాలంటే బేక్ చేయాలి మనం, అలా బేక్ చేసే పని లేకుండా రవ్వతో ఈజీగా ఇలా ఒక్కసారి కేక్ని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లం ప్లేస్లో సేమ్ ప్రాసెస్లో పంచదార వాడైనా సరే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ సాఫ్ట్ అండ్ స్పాంజ్ క్యారెట్ రవ్వ కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 2-3 రోజులైనా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ క్యారెట్ రవ్వ కేక్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.